ఎగ్ కర్రీ చేసుకుందాం. నేను దీనికోసం గుడ్లను ఐదు గుడ్లు తీసుకున్నా, ఉడకబెట్టేసి పెట్టేసుకున్నది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకుందాం. మూడు పావులు ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ మంచిగానే హీట్ అయింది. కడాయి బాగానే హీట్ ఉంది కాబట్టి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. మనీ ఏంట్రా ఫ్రిడ్జ్లోకించి అల్లం ఎల్లిగడ్డ పచ్చిమిర్చి పేస్ట్ దీన్ని మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ బాక్స్ ఉంటుంది చూడు ఒకటి.
ఇవన్నీ ఇదేంది?
కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటిదిరా, అది మాడుతుంది. దీనిలోనే కారం వేసేసుకుందాం. కర్రీకి సరిపడా వేస్తున్నా. ఒకసారి పట్టుకోబెట్టాను, ఇదంతా ఉడిచేసేస్తా. అట్లంటే ఫోన్ మొత్తం అందులో ఫోన్ పెట్టేస్తే ఎండు కారం కాకుండా పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం వేసుకున్నా. కొంచెం ఇది పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకుందాం.
నేను ఇది ఫస్ట్ టైమే ఒకసారి ట్రై చేద్దామని చేసి చూస్తున్నా. బాగాలేదనుకో మా చిన్నోడికి పెడతా. పంది కాదు, మంచిదే, బాగుంటే మేము తింటాం. కొంచెం ధనియా పౌడర్, మనం ఎంత గ్రేవీ కావాలనుకున్నామో అంత గ్రేవీకి మనకు సరిపడా టమాటా మొత్తం మొత్తం కలిపేయాలి. టమాటా మంచిగా ఉడికి టమాటా నుంచి మంచిగా వాటర్ రావాలంటే ఫస్ట్ సాల్ట్ వేసేసుకోవాలి. మన కర్రీకి ఎంత సరిపోతుందో అంత సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. నాకైతే ఇది సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం. మన కళ్ళు మనం తీసుకోబెట్ట, కళ్ళు మనం తీసుకో. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కొంచెం పెద్ద పెట్టుకొని ఉడికించుకుందాం. కొంచెం వాటర్లో కడిగేసి ఆ కోడిగుడ్లకు ఇట్లా ఘాట్లు పెట్టి కొంచెం చాట్ తీసుకో. ఇట్లా ఇవాళ వర్షం పడేటట్టే ఉంది కానీ పడతలేదు. కానీ ఉరుములు మెరుపులు అది ఎక్కడనో పడుతున్నట్టుంది. ఇక్కడైతే నిజామాబాద్లో వర్షం లేదు. ఏదో రెండు మూడు చినుకులు పడ్డదంతే, మళ్ళీ వర్షం లేదు, ఏం లేదు. బయట లైట్స్ కూడా రాలేదు, వీధి లైట్లు. కరెంటు కూడా తొందరగా పోతుందని భయానికి వండుకున్నాడు ఉంది. దీన్ని మంచిగా మనం ఉడికించుకుందాం. వాటర్ అంతా పైకి వచ్చి టమాటా మొత్తం మగ్గిపోవాలి. మా చిన్నోడు హెల్ప్ చేస్తాడని చెప్పినా కదా, ఇంత నీట్గా చేసిండు. దీనికి ఘాట్లు వాడే పెడతా అని చెప్పి బయటకు పోయిండు. వాడు వచ్చిన తర్వాత పెడతాడంటే అప్పటి వరకు ముట్టకు మమ్మీ అని చెప్పిండు. నేను డైరెక్ట్ వేద్దాం అనుకుంటున్నా, నూనె లేంచండి ఇప్పుడు. మరీ సోనాలకు పోయేటట్టు గుచ్చుతున్నావు మనీ. అరే అట్లా కాదు, చిన్నగా ఏదో ఇట్లా కాలిగి ఉందా పైనది, ఈ లేయర్కి ఇట్లా ఇట్లా గుచ్చాలా? అగు దాని లోపల ఉన్న సోనకు కూడా గుచ్చుతున్నా అట్లా. పక్కకి ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో వాటర్ పోసేసి, వాటర్ అంటున్నా ఆయిల్ పోసుకొని గరం చేసుకున్నా. బాగా హీట్ అయిపోయింది. ఒకటి ఉడుద్దాం. డేంజర్ పగులుతాయి రా, అట్లా చిట్లుతాయి. ఒక నిమిషం, నువ్వు బాగా గట్టిగా ఆగుమని నేను చెప్పేది, నువ్వు నీకు తెలియదు చేది, నాకే భయం వేస్తుంది అంటే ఇట్లా కదిలిస్తూనే ఉండాలి దీన్ని, పట్ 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 అంటే లేకపోతే
ఎప్పుడు చెంచా పక్కన పెట్టాను.
ఏం అవసరం లేదు. ఆడ పెట్టు చెంచా.
మంచిగా ఘాట్లు పెట్టిండు కదా, ఏమైతలేదు. లేకపోతే పట్ పట్ అంటే భయం అవుతుంది నాకు. కొంచెం వాటర్ పోసుకుంటాం, మంచిగా కలిపేసుకున్నది, మంచిగా ఉడకాలి. మూత పెట్టేసి ఉడికించుకున్నాను దీన్ని. దీనికి ఇట్లా వేయించుకుంటాం కదా, దీనికి ఎల్లిపాయ కారం అయితే బాగుంటుంది. నేను అది మా మరదల దగ్గర నేర్చుకున్నా. ఆమె చెప్పింది ఒకసారి ఎల్లిపాయ ఎల్లిపాయలు దంచి కారం వేసి దంచి దాన్ని వేసుకుంటే బాగుంటుందని. ఒకసారి నేను కూడా ట్రై చేసిన, మంచిగా ఉంది. కానీ టమాటాలు వేస్తున్నాం కాబట్టి ఉట్టి కారమే వేసుకున్నాం. కొద్దిగా లైట్గా ఈ గుడ్లకు సరిపడ కారం వేసేసుకొని కొంచెం గరం మసాలా వేసుకుందాం.
జై శ్రీరామ్.
మనకు ఆ కూర ఉడికేలోపు ఇది అవుతుంది. ఒకసారి నాకు ఫస్ట్ టైం నాకు తెలియక ఈ గుడ్లని అంటే అక్కడక్కడ ఏదో పెట్టినా అంటే పెట్టినా అన్నట్టు పెట్టినా అంతే. ఇట్లా మన స్టిక్ ఉంటుంది కదా, స్టిక్ చూపిస్తా, టూత్ పిక్ స్టిక్ ఉంటుంది కదా, ఇది ఈ స్టిక్తోని ఏదో ఇట్లా గుచ్చిన అంటే గుచ్చిన అన్నట్టు గుచ్చిన, తర్వాత నూనె వేసిన పట్ పట్టుమని అన్నీ పటాకులు వెళ్ళినట్టు. అప్పటి నుంచి గుడ్లు వేయించాలంటే కొంచెం భయం భయంతోనే వేయిస్తా, చిన్నగా పెట్టుకుంటా. అది ఎంత టైం అయినా తీసుకొని.
ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ వేయించుకుంటా. కానీ అదేందేమో ఇట్లా చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది టేస్ట్. కొందరికి ఏమో ఇది నచ్చదు. భయానికి నా ఫోన్ దిక్కు, ఇలా కలిపే చేతో దిక్కు పోతుంది. ఇప్పుడు ఇట్లా అయింది కదా, దీంట్లో మనం కొంచెం గరం మసాలా, కొంచెం కారం, ఇది ఒకసారి రౌండ్ రౌండ్గా కొంచెం కొత్తిమీర, మంచి స్మెల్ వస్తుంది. ఆ కొత్తిమీర, కారం, గరం మసాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఉడుకుతున్న టమాటా కర్రీ ఉంది కదా, ఇందులోకి వేసేసుకుందాం. మొత్తం ఇలా అనుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం.
ఒక ఫైవ్ మినిట్స్ ఇందులో ఉడికించుకోవాలి. గుడ్డు కూర ఏమో కానీ నా ఫోన్ ఇట్లా ఒక సైడ్ వెళ్ళిపోతుంది, నా చేతి ఒక సైడ్ వెళ్ళిపోతుంది. ఇట్లా వాటర్ ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అంతా పైకి రావాలి. కొద్దిగా ఉడికించుకున్నాం ఒక ఫైవ్ మినిట్స్. నేను ఇది పొయ్యి ఆరిపోయలేదు, బంద్ చేయలేదు, ఆరిపోయలేదు అంటే దీపం కాదు. మా ఒక్క చేతితో బొగన పెట్టాను. ఇక రైస్ కూడా పెట్టేసుకుంటాం, మళ్ళీ పెట్టాలంటే లాస్ట్కి వస్తుంది, కరెంట్ పోతుంది. మనం పయానికి పెట్టేస్తున్నాం, ఎందుకంటే గాలి వస్తుంది, అంతా ఎదురు గాలి వస్తుంది కదా. ఈ టైంలో ఎప్పుడు పోయేది తెలియదు కరెంటు. రైస్ కూడా పెట్టేసుకున్న పక్కకి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇట్లా ఆయిల్ అంతా పైకి రావాలి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకాలి. ఎందుకంటే కొంచెం మసాలా ఏ నూనెలో వేసినాం కదా, ఆ మసాలా కొంచెం కారం అనేది దీనికి పడుతుంది. డాబా సైడ్లో మనకి ఇస్తారు చూడండి చపాతీలోకి, అట్లా అవుతుంది అది. ఇట్లా గుడ్డు వేయించడం మా పిల్లలు నేను బాగానే తింటాం, కానీ మా ఆయన తినడు. అందుకే ఈ గుడ్డుని ఎక్కువ వేయించేది వేయలేదు, తక్కువనే వేయించిన. ఇదే మాకు చుట్టూ మంచిగా కాల్చేసినాం, అంటే ఆయిల్లో. సరే, ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకొని మనం పోయి బంద్ చేసుకుందాం. అప్పటి వరకు నాకు చిన్న పని ఉంది. ఈ వంట చేసేవరకు అన్ని గిన్నెలు పడ్డాయి. గుడ్లు ఉడకబెట్టింది, పచ్చిమిర్చి పేస్ట్ అది, గుడ్లు వేయించింది మా పెద్దోడు ఒక ప్లేటు, ఇవన్నీ పడ్డాయి. ఈ వాటర్ అనేవి నింపి పెట్టుకోవాలి. చిన్న పని చేసేసుకుంటా. కూర ఉడికేలోపు నేను ఏం చేసిందంటే ఇక బండి అంతా మళ్ళీ నీట్గా కడిగేసుకున్నా. చివరి నుంచి ఇక్కడ వరకు మొత్తం సింక్లో ఉన్న బాసనలన్నీ కడిగేసుకున్నా. వాటర్ బాటిల్స్ ఉన్నాయి, అవి నింపి పెట్టేసేయాలి. అన్నం ఉంది, దీన్ని జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడే కడిగినా కదా, పొంగకుండా చూసుకోవాలి. అందుకే ప్లేట్ తీసి పక్కెట్టేసిన. ఇది మన కర్రీ, గుడ్ల కర్రీ అంటే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఒకసారి మీరు కూడా చేసుకోండి నచ్చితే.
ఎక్కువ ఆయిల్ పోసినాం అని అనుకోకండి, అది గ్రేవీ కలిపితే కరెక్ట్ అవుతుంది. కలిపి చూపిస్తా. చెంచా అక్కడ ఉంది. ఇది ఎట్లుంది? పైన పైన చూసి ఆయిల్ ఎక్కువైంది, ఇది ఎక్కువ పోసింది, అది ఎక్కువ పోసింది కాదు. ఇట్లా కలుపుకుంటే వేసుకునేటప్పుడు కలుపుకొని వేసుకోవాలి. ఇది మన గుడ్ల కర్రీ, ఎగ్ టమాటా కర్రీ రెడీ. దీనికి ఆల్రెడీ నేను కొత్తిమీర వేసేసుకున్నాను కాబట్టి మూత పెట్టేసేసి పొయ్యి బంద్ చేసుకుంటున్నాను. అయిపోయింది మన ఎగ్ కర్రీ. ఇప్పుడు అన్నం వండుకోవాలి.